ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ మీద నమ్మకం లేకనే ఇలా హరీష్ రావు గారు ఆ సవాల్ విసిరిండ్రు. ఇవాళ రైతులని రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తే, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని రైతులకు మోసం చేస్తేవి, రెండు వేల ఐదు వందలు ఇస్తామని మహిళలకి మోసం చేస్తేవి, కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తామని మోసం చేస్తేవి, ఇలా తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, ఇలా యువకులకి జాబ్ నోటిఫికేషన్ ఫస్ట్ వీక్ లోనే ఇస్తామని చెప్పి మోసం చేస్తేవి. ఇవి నువ్వు చేసిన మోసాలు కాదా? మళ్ళా నిన్ను ఎట్లా నమ్మమంటున్నావా? నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బాజాప్తు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈడ బహిరంగ సభలలో మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడే? ఇవాళ నేను ఆరు గ్యారెంటీలు అన్ని అమలు చేసిన అంటున్నాడు. అమలు చేసిండా? మీ గుండె మీద చెయ్యేసుకొని మీరే ఆలోచన చేయండి. ఇలా రైతు భరోసా అమలు చేసిండా? ఇవాళ రైతు రుణమాఫీ అమలు చేసిండా? ఇవాళ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానడు అమలు చేసిండా? కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి తులం బంగారం ఇస్తానడు అమలు చేసిండా? ఇలా తాతలకి అవ్వలకి ఇంట్లకి రెండు పెన్షన్లు ఇస్తానడు నాలుగు నాలుగు వేలు అమలు చేసిండా? ఇలా యువకులకి రాగానే జాబ్ నోటిఫికేషన్ రెండు లక్షల మందికి జాబ్ నోటిఫికేషన్ ఇస్తానడు అమలు చేసిండా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా కర్ర కాల్చి వాత పెడితేనే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఇవన్నీ అమలు అవుతాయి, లేకుంటే ఇవి అమలు కావు. రేపు మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నాడు మళ్ళా.